భారతీయ జనతా పార్టీ జగిత్యాల పట్టణ శాఖ ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని పునస్కరించుకొని స్థానిక ఓల్డ్ హై స్కూల్లో సామూహిక వందేమాతర గీతాలాపన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సుధారాణి, బీజేపీ జిల్లా అధ్యక్షులు యాదగిరి బాబు పాల్గొన్నారు. ఇట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశానికి చేసిన సేవలు కొనియాడుతూ ప్రతి విద్యార్థి గుండెల్లో దేశభక్తి నింపుకోవాలని వారు పిలుపునిచ్చారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతిని పురస్కరించుకొని సామూహిక వందే మాతర ఆలాపనను ఉద్దేశించి ఒక నిమిషం మాట్లాడవలసిందిగా గంగాధర్ గారు.
మాతరం మాతరం. ధన్యవాదాలు.
वन्दे मातरम्, वन्दे मातरम्, सुजलां सुफलां। कोटि कोटि कण्ठ कलकल निनाद कराले, कोटि कोटि भुजैर्धृत हर कराले, अबला के नो। तुम्ही विद्या, तुम्ही धर्म, तुम्ही शक्ती, हृदये तुम्ही मा भक्ती, तुम्हारा वन्दे मातरम्।
कमला कमलदल विहारिणी वाणी विद्यादा कमला अमला मतुला सुजलां सुफलां मातरम्। श्यामला सरला सुस्मिता भूषिता धरणी भरणी मातरम्।
నా యొక్క నమస్కారాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఈనాటి ఈరోజు కార్యక్రమం ఏమిటంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా నూట యాభైవ సంవత్సరం సందర్భంగా వందే మాతర గీతాన్ని మన పాఠశాలలో నిర్వహించడానికి మా యొక్క ఇన్ఛార్జ్ అయిన కందుల సంధ్యారాణి గారు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుల యొక్క పిలుపు మేరకు ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ దినోత్సవ ఈ జయంతి సందర్భంగా ఈ యొక్క వందే మాతర గీతాన్ని ఆలపించడం జరుగుతుంది. ఇది బంకిం చటర్జీ గారు ఈ యొక్క దాన్ని రచించినారు. వీరు అప్పట్లో బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా అన్ని యుద్ధ ఉద్యమాలు చేసినటువంటి ఈ యొక్క స్వాతంత్ర సమరయోధులు అందరూ కలుపుకొని ఈ యొక్క వందే మాతర గీతాన్ని ఆలపించడం జరిగింది. ఈ యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా మీకు నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలా సర్ ఈ యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ నైజాం ప్రభుత్వం నుంచి ఏదైతే మనకు ఈ స్వతంత్రం కల్పించిండు కాబట్టే మనం ఇలా ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం. అంతకుముందు ఏదైతే ఈ యొక్క ఐదు వందల సంస్థానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా భారతదేశంలో విలీనం చేయడం జరిగింది వీరి ఆధ్వర్యంలో. అంతకుముందున్న యొక్క మనకు నైజాం ఏదైతే ప్రభుత్వం అప్పుడు మనకు ఎంత అన్యాయాలు జరిగినాయి, అక్రమాలు జరిగినాయి, ఇవన్నీ మీకు మీకు అన్నీ అందరికీ తెలుసు. ఈ యొక్క ఈ వందే మాతరం జయంతి అందరికీ అందరూ కూడా ఈ భారత ప్రధాని మన నరేంద్ర మోడీ గారు దేశమంతటా ఈ యొక్క ఈ యొక్క వందే మాతర గీతాన్ని ఆలపించాలని ఈ యొక్క వంద యాభై సంవత్సరాలు అయింది కాబట్టి దాన్ని మనం ప్రత్యేకంగా ప్రజలందరికీ గుర్తు చేసుకోవాలని అందరం కూడా దీన్ని ఆలపించాలని ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అందుకోసమని ఈ యొక్క భారతదేశం అంతటా కూడా ప్రతి స్కూల్లో కానీ నలు వంద మంది కూడిన స్కూళ్ళు కాకుండా కూడా కూడలిలల్లా ఎక్కడన్నా అక్కడ వంద వంద మంది జమ అయితే మనం వంద వందే మాతరం గీతాన్ని పాడిపియాలని చెప్పి ఈ యొక్క ఆడిపించాలని చెప్పి ఈ యొక్క ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మీ అందరు కూడా ఈ యొక్క వందే మాతరంని మనము ఆలపించాలి. ఇప్పుడు మనం అందరం కలిసి పాడాలా. ఈ యొక్క ఈ వందే మాతరం గీతానికి ఈ యొక్క సహకరించిన ఈ స్కూల్ ఈ యొక్క పాఠశాల ఉపాధ్యాయులకు, ఈ యొక్క ప్రధాన ఉపాధ్యాయులకు వీళ్ళందరూ కూడా నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వందే మాతరం, వందే మాతరం అనే ఆ ఒక్క మాటలో ఆ ఒక్క మాటలో యావత్ దేశ సమాజాన్ని, కోట్ల మంది భారతీయులని ఏకం చేసేటువంటి శక్తి దాగి ఉన్నది. వందే మాతరం ఆ ఒక్క మాటలో దేశ గౌరవాన్ని గొప్పగా తెలియజేసేటువంటి స్ఫూర్తి ఉన్నది. ఆనాడు బ్రిటిష్ పాలనకి వ్యతిరేకంగా వందే మాతరం పాటతోటి మొదలైనటువంటి మన ఉద్యమం కోట్ల మంది భారతీయులు ఏకమై ఆనాడు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించడం కొరకు ఎంతోమంది ప్రాణాలను కోల్పోయి ఇవాళ ఈ దేశంలో, మన భారతదేశంలో మనం స్వేచ్ఛతోటి, సమానత్వంతో అనేక అవకాశాలని, హక్కులని పొందుతూ ఉన్నామంటే అది వందే మాతరం అనేటువంటి ఆ పాటలో ఉన్నటువంటి గొప్పదనం. వాళ్ళ నిజంగానే విద్యార్థులుగా మీరంతా కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఎప్పుడైనా కూడా ఈ దేశం యొక్క పునాది ఏంటి అంటే విద్యార్థులే. మీరు గనక గొప్పగా రాణించగలిగితే ఈ దేశం ఎంత అద్భుతంగా ముందుకు పోతుంది అనేది పదే పదే మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు వారి సందేశంలో చెప్తా ఉంటారు. ఇవాళ ఏ ఉద్యమానికైనా పాటనే, పాటలో అంత పవర్ ఉంటుంది. ఒక పాట గనక ఉద్యమంలో ఆనాడు వందే మాతరం స్వాతంత్ర ఉద్యమంలో, మళ్ళా జరిగినటువంటి తెలంగాణ ఉద్యమం కావచ్చు, ఏ ఉద్యమానికైనా సమాజాన్ని ఏకం చేసేది, మనల్ని ముందుకు తీసుకుపోయేది, పోరాట స్ఫూర్తిని మన లోపల నింపేది పాట మాత్రమే. అందుకొరకే అందుకొరకే మనకి ఈ గేయాన్ని అందించినటువంటి బంకిం చంద్ర చటర్జీ గారిని మరొక్కసారి వారిని గుర్తు చేసుకుంటూ స్మరించుకుంటూ ఈ గేయాన్ని తప్పకుండా ఇవాళ అన్ని పాఠశాలల్లో, అన్ని కూడళ్లలో, ఈ దేశమంతటా కూడా మనకు ఒక పోరాట స్ఫూర్తిని నింపి ఈ దేశానికి స్వాతంత్రాన్ని అందించినటువంటి ఈ గేయాన్ని తప్పకుండా ఈ నూట యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఈ పాట యొక్క చరిత్రని, ఈ గేయం యొక్క స్ఫూర్తిని సమాజంకు మళ్ళొక్కసారి తెలియజేయాలనేటువంటి ఒక గొప్ప సదుద్దేశంతో వాళ్ళ ప్రధాని నరేంద్ర మోదీ గారు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ మనం ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ఇవాళ వారి యొక్క ఆలోచన విధానం ఎంత గొప్పగా ఉన్నదంటే వాళ్ళ విద్యార్థులందరూ కూడా ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఇవాళ మీరంతా కూడా ప్రతి నెలలో చివరి ఆదివారం ఉదయం పదకొండు గంటలకి నరేంద్ర మోదీ గారి మన్ కీ బాత్ కార్యక్రమం వస్తుంది. ప్రతి నెలలో ఎప్పుడు? ప్రతి నెలలో చివరి ఆదివారం రోజు ఉదయం పది గంటలకి మన్ కీ బాత్ కార్యక్రమం వస్తుంది. అది మీరు విద్యార్థులుగా మీరంతా కూడా దాన్ని తిలకించాల్సినటువంటి అవసరం ఉంది. మన దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళు అవుతా ఉన్నది. నరేంద్ర మోదీ గారి పాలన ప్రారంభమై పన్నెండేళ్ళు అవుతా ఉన్నది. ఈ పన్నెండేళ్ల కాలంలో అద్భుతమైనటువంటి విజయాలని ఈ దేశం సొంతం చేసుకుంది. ఇవాళ సంస్కృతిలో మనం ఉన్నాం, క్రీడలలో మనం ముందున్నాం, అభివృద్ధిలో ముందున్నాం. అభివృద్ధిలో ఇవాళ ఈ దేశం ఆర్థిక పద్నాలుగవ స్థానం నుండి ఇవాళ నాలుగవ స్థానం వరకు తీసుకొచ్చిండ్రు నరేంద్ర మోదీ గారు. అందుకే మేము ఇప్పుడు మన్ కీ బాత్ మిమ్మల్ని వీక్షించమని చెప్తా ఉన్నాం కదా. ఎందుకు చూడాలి అంటే ఈ దేశం సాధించినటువంటి అనేక విజయాల గురించి, అందులో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరి గురించి మోదీ గారు మనతో పంచుకుంటా ఉన్నారు. ఇవాళ వారు పదే పదే ఇప్పుడు దాదాపు నాలుగు నెలల నుండి కూడా ఒక సందేశాన్ని తప్పకుండా ఇస్తా ఉన్నారు.